స్టడీ జోన్. వివిధ ఖండాల్లోని ఎత్తైన పర్వత శిఖరాలు. భూమి ఉపరితలం నుంచి నిటారుగా ఉండే ఎత్తైన భూభాగాలే పర్వతాలు. సాధారణంగా సముద్రమట్టం నుంచి 900 మీటర్లు అంతకంటే ఎక్కువ ఎత్తులో, అంచుల్లో ఎక్కువ వాలు కలిగి, పార్శ్వాలు తక్కువ శిఖర వైశాల్యంతో మొనదేలి ఉండే శిలా స్వరూపాలను పర్వతాలుగా పేర్కొంటారు. అంతకంటే తక్కువ ఎత్తులో ఉండే స్వరూపాలను కొండలు అంటారు. అగ్నిపర్వత క్రియాశీలత, భేదక క్రమక్షయం, భూపటల చలనాలు. ఈ మూడింటిలో రెండు లేదా మూడు బలాలు ఏకకాలంలో ఏదైనా ప్రాంతంపై పనిచేయడం వల్ల క్లిష్టమైన పర్వత నిర్మాణం జరుగుతుంది. వీటి పుట్టుక గురించి వివరించే శాస్త్రాన్ని ఓరోజనీ అని, పర్వతాల అధ్యయనాన్ని ఓరాలజీ అని అంటారు. గ్రీకు భాషలో ఓరోస్ అంటే పర్వతం అని అర్థం. పర్వతాలు ఒకదాని తర్వాత మరొకటి గుంపులు గుంపులుగా చాలా దూరం విస్తరించి ఉండే అమరికను పర్వత శ్రేణి అంటారు. వివిధ ఖండాల్లోని ఎత్తైన పర్వత శిఖరాలను పరిశీలిస్తే, ఆసియా ఖండంలో ఎవరెస్ట్ శిఖరం ఎత్తు 8848 మీటర్లు, ఇది నేపాల్లో ఉంది. ఇది ఆఫ్రికా ఖండంలో కిలిమంజారో, ఎత్తు 8595 మీటర్లు, ఇది ఐరోపా ఖండంలో ఎల్బ్రస్, ఎత్తు 5642 మీటర్లు, ఇది రష్యాలో ఉంది. ఉత్తర అమెరికా ఖండంలో మెకిన్లే, ఎత్తు 6194 మీటర్లు, ఇది అలస్కాలో ఉంది. దక్షిణ అమెరికా ఖండంలో అకాన్గ్వా, ఎత్తు 6962 మీటర్లు, ఇది అర్జెంటీనాలో ఉంది. ఆస్ట్రేలియా ఖండంలో కోషియాస్కో, ఎత్తు 2228 మీటర్లు, ఇది న్యూ సౌత్ వేల్స్లో ఉంది. అంటార్కిటికా ఖండంలో విన్సన్ మాసీఫ్, ఎత్తు 4897 మీటర్లు, ఇది అంటార్కిటికాలో ఉంది. గమనిక: రష్యా దేశం ఆసియా, ఐరోపా ఖండాల్లో విస్తరించి ఉంది.